నమస్తే, welcome to N nine five న్యూస్ ఛానల్. Nalgonda జిల్లా శాలిగౌరారం మండలం తిరుమల రాయగూడెం గ్రామ గ్రామంలో కేవలం పది మందే ఉన్నటువంటి ఓటర్లు, రెడ్డి రెడ్డికి సంబంధించినటువంటి ఓటర్ల నుంచో వాళ్ళే ఆ ఊరిని కానీ పరిపాలించడం కానీ, గ్రామంలోకి వచ్చి ఏ నిధులైనా కానీ వారి చేతులు మించే ఆ కొనసాగడం జరుగుతుంది. ఆ ఊరు అనేది ఎక్కడికక్కడ అభివృద్ధి కాకుండా ఎక్కడికక్కడ ఆ ఊరి డెవలప్మెంట్ అనేది కూడా ఆగిపోవడం జరిగింది. మొదటిసారి ఒక యాదవ్ బిడ్డ ఆ ఆ రెడ్డి మీద అంటే ఆ దొరల పాలన అంతం కావాలని కూడా వారి మీద పోటీ చేసి ఆ నిలబడడం జరిగింది. ప్రస్తుతం వారు పోటీ చేస్తున్నటువంటి వారు మనతో పాటు ఉన్నారు. ఆ వారిని అడిగి తెలుసుకుందాం, ఇన్నాళ్ళ నుంచి ఆ ఊరిలో ఎటువంటి డెవలప్మెంట్ జరిగింది, ప్రస్తుతం తను గెలిస్తే ఊరి డెవలప్మెంట్ కోసం ఎటువంటి కార్యక్రమాలు చేపడతారో వారిని వారిని అడిగి అడిగి తెలుసుకుందాం. ప్రజెంట్ మనతో పాటు బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు మనతో పాటు ఉన్నారు, అదే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. వారిని అడిగి తెలుసుకుందాం ప్రస్తుతం ఊర్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఊర్లో పరిస్థితి ఏంది, అసలు ఇలాంటి దొరల పాలన వల్ల గ్రామం ఇన్ని రోజులు ఎంత నష్టపోయిందో వారిని అడిగి తెలుసుకుందాం. అన్నగారు నమస్తే, చెప్పండి, అసలు మీ ఊర్లో ఇన్నాళ్ళు దొరల పాలన ఉండడం జరిగింది, ఈ దొరల పాలన వల్ల ఆ, ఎటువంటి నష్టం జరిగిందంటే మీ ఊరికి ఏం చెప్తారు?
అన్నా నమస్తే అన్నా. ఒకటే, ఈ రోజు నుంచి వెళ్ళి నేను రాజకీయాలకి ఎన్నడూ ఎన్నడూ నేను రాజకీయాలకి రాదలుచుకోలేదు, పోదలుచుకోలేదు. మా డాడీ ఉన్న కాంచెలి దొరలు ఒక యాభై ఏళ్ళ నుంచి వెళ్ళి కూడా, అంత నేను నేను పుట్టి ఇప్పుడు నాకు ఒక ముప్పై ఐదు సంవత్సరాలు, అంతకు ముందు నుంచి కూడా మా నాయన దొరల పాలన దొరల పాలన అని కూడా మా నాయనలు మా ముత్తాతలు అంతా తిరుగు కూడా దొరల పాలన వచ్చింది. ఆ యొక్క వ్యవస్థని మార్చాలనే ఒక ఉద్దేశంతో మా యొక్క యువత ముందుకు రావాలని కోరితే కూడా ఊళ్ళో ఈసారి జనరల్ మా దగ్గర వచ్చిన ఉప ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్ అనే ఒకటి ఏమైందంటే జనరల్కి వచ్చింది, జనరల్ మహిళకు వచ్చింది. దానికి అతను ఒక సురేష్ రెడ్డి అనే ఒక వ్యక్తి మా తిరుమలగూడెంలో ఒక పెద్ద హోదాలో ఎంతమందికు మార్కెట్ వైస్ చైర్మన్ చేసిండు, మార్కెట్ డైరెక్టర్గా చేసిండు, ఇక్కడ ఎంపీపీగా చేసిండు, జెడ్పీటీసీగా ఫోన్ చేసి పోటీ చేసిండు, అన్ని విధాల రంగంలో ఉన్నాడు, చేసిండు. అయింది. ఇప్పుడు కేవలం ఒక సర్పంచ్ పదవికి, చిన్న పదవి, ఊర్లో ఊరు బాగు కోసం, ఊరి మురికి కాలువల కోసం, ఊరు రోడ్డు బాగు చేయడం కోసం, ఊరు ఒక వాటరు ఎక్కడ పోతుంది ఏం కదా సంయోజన చేయడం కోసం దానికి ఒక గ్రామంలో ఉండి ఉన్నటువంటి ఒక వ్యక్తి దాన్ని చేయగల ఒక వ్యక్తి మా బీసీ బిడ్డలకు మాకు అవకాశం ఇవ్వని చెప్పేస్తే దీంట్లో లేదు నేనే చేయగ చేస్తా అనే ఒక ఉద్దేశంతో అతను వ్యతిరేకంగా మీరు మా బీసీ వాస్తవానికి చెప్పాలంటే బీసీలు బిడ్డలు కూడా ఐక్యత లేదు. బీసీలో ఎంతమంది ఉన్న దొర మా కాడ ఉన్న రెడ్డిస్ ఒకరే ఒక వ్యక్తి ఇల్లు, అతను ఏం చేస్తున్నాడు ఈరోజు, మీ బీసీలు అంతా ఒకటై రండి, నేను ఇచ్చేస్తాను మీకు, మీరు అయితే మన యాక్చువల్గా మన బీసీలు ఐక్యత లేదు కాబట్టి మేము ఎవ్వరు రా దొరకు భయపడి ముందుకు రాలేదు. మేము దాని ఆ సిద్ధాంతం బీసీ నిదానంతో మేము ముందుకొచ్చి నేను ఒక గ్రామ శాఖ అధ్యక్షునిగా పడాల నారాయణ ఉప సర్పంచ్గా సారీ సర్పంచ్గా నిలబెడుతున్నాను. అతనికి ఒక మా మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుతో ఓటు వేసి అతన్ని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఎన్ని రోజులు ఇలా దొరల పాలన వెళ్ళిపోతారు. ఇప్పుడు ఈ బీసీ నినాదంలో రేవంత్ రెడ్డి యొక్క పాలనలో మళ్ళీ రెడ్డి పాలన రెడ్డి పాలన రెడ్డి పాలన వచ్చేసింది. మొత్తానికి మనకు నలభై రెండు శాతం ఇస్తున్నది కూడా మొత్తానికి చేసేసి సెవెంటీన్ సెవెంటీన్ పర్సెంట్కి వచ్చింది. దీన్ని మన గత ఇప్పుడు చూస్తున్నాం, మొన్న నల్గొండలో ఒక మహిళకు ఒక మహిళకు మూత్రం దాపించారు. గుర్తు పెట్టుకోండి బీసీ ప్రజలారా, ఒకటే చెప్తున్నాను.
ఎల్లమ్మ ఎల్లమ్మగూడెం
ఎల్లమ్మగూడెంలో ఒక బీసీ మహిళకు, బీసీ మహిళ బిడ్డకి మూత్రం దాపించారు, నువ్వు ఎలా పోటీ చేస్తావు అనేది. ఒక రెడ్డి వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నేను నా మీద ఎలా పోటీ చేస్తావు అని చెప్పేసి ఉద్దేశంగా మూత్రం దాపించారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలా ఎంతమంది మన బీసీలు విన్న ఉన్న ఎంతమంది ఉన్నా కానీ ఒక రెడ్డి పాలనని మనం ఎదిరించలేకపోతున్నాం. మనం అంతా ఐక్యమైతే అది ఒకటే ముచ్చట, ఎవరినైనా ఎదిరించగలుగుతాం. దయచేసి ఎక్కడ ఉన్నా ఏ బిడ్డలైనా, కురుమలైనా, ముదిరాజులైనా, ఎవరైనా ప్రతి ఒక్క బిడ్డ బీసీలకు న్యాయం చేయండి. మన బీసీ తరఫున పోరాడండి, మనకు విజయం ఉంటుంది, మంచి ఉంటుంది. దాంట్లో చెడు ఉన్నా ఏదున్నా ఎవరు ఏదున్నా కానీ ఏ ఫలాని బీసీ బిడ్డను మనం పోయి ఎదిరించి అడగగలిగి దాంతో పని చేయించుకోగలుగుతాం. ఏ దొరవారికి ఇచ్చినా ఎవరు ఎవరు ఇచ్చినా వాడిని ఏమి దొరవారింటికి పోయి ఏమన్నా వాటర్ చేయాలి, నా ఇంట్లో పని చేస్తలేదు, నీళ్ళు పని చేస్తలేవు, వాడిని అడగలేవు, నా రోడ్డు బాగలేదు, నా కాలు పని లేదు, హే చూస్తా పో అంటాడు ఆయన. ఏమంటాడు ఆయన, దొరవారు నా ఇంటికి ఇలా రోడ్డు బాగలేదు అంటే ఏమైనా అది చూస్తా చేస్తా పో అంటాడు. అది అటే పోతుంది. ఇప్పుడు ఉన్న ఏడ ఉన్న పెంట ఆన్నే ఉంటుంది, ఏడ ఉన్న మట్టి ఆన్నే ఉంటుంది, ఏడ ఉన్న రోడ్డు అదే ఉంటుంది. కాబట్టి తిరుమలరాయనగూడెం గ్రామ ప్రజలకు నేను తెలియజేసుకున్నది ఏమనగా ఒకటే, నేను ఒక మేనిఫెస్టో పెట్టాను, మీ అందరికీ తెలుసు. ఆ మేనిఫెస్టోలో పడాల నారాయణ అనే వ్యక్తిని మనం గెలిపించుకుంటే ఆ మేనిఫెస్టోలో ఉన్న ప్రతి ఒక్కటి నేను అమల్లో తీసుకొచ్చి నేను గ్యారంటీగా చేపించగలుగుతానని నా యొక్క నమ్మకం. మీరు ప్రతి ఒక్కరు అందరూ ఏకంగా కూడా సరే దొరక భయపడతారో ఏం చేస్తారో నాకు తెలియదు, అందరూ ఐక్యమయ్యి రేపు పదకొండో తారీఖు పడాల నారాయణ విజయవంతంగా గెలిపించుకొని నేను పెట్టిన మేనిఫెస్టోలో ఉన్న ప్రతి ఒక్కటి నేను మీ వెనక ఉంటూ, నారాయణ ముందు ఉంటూ, మీ మీ ముందు ఉంటూ దాన్ని నేను నెరవేరుస్తానని గ్రామ ప్రజలందరికీ ఒకటే కోరుకుంటున్నాను.
బీసీ బీసీ ఓట్లు ఎన్ని ఉన్నాయి ప్రధానంగా అక్కడ?
మొత్తం బీసీ ఓట్లే ఉన్నాయి.
ఓకే, వాళ్ళ రెడ్డి ఓట్లు ఎన్ని ఉన్నాయి?
ఎస్సీ ఎస్సీ ఎస్ బీసీ రెడ్డి వాళ్ళ ఎన్ని ఉన్నాయి మా అంటే ఒక కుటుంబము, ఆ కుటుంబంలో ఒక మ్యాక్సిమం చెప్తున్న ఒక పది ఓట్లు కూడా లేవు.
మొత్తం రెడ్డి ఓట్లు ఎన్ని ఉంటాయి? రెడ్డి ఓట్లు. ఓకే,
కరెక్ట్గా ఏం చేస్తే పది ఓట్లు కూడా లేవు. అతనికి మన వాళ్ళంతా పోయి గులాంగిరి కొడుతున్నారు. దాన్ని మనం ఎదిరించి ఢీకొని చేసుకుంటే మనం ఎంతసేపు ఉన్నా పడాల నారాయణ పని చేయించుకోగలుగుతాం, కానీ వేరే వ్యక్తితో మనం పని చేయించుకోలేము. అవతలకైనా దొరవారు కాడికి పోయి మీకు ఇవాళ మందు పోస్తుండే కోటర పోస్తుండే దానికి ఆలోచపడితే ఐదేళ్ళు మీరు ఒక ఆయనకు బానిసగా బతకాల్సి మనం కోరుతున్నాను. ఈ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ గూడానికి రావడానికి కూడా నేను చెప్తాను, దీన్ని ఒకటే చెప్తాను. ఇదే తర్వాత మీరు మీరు ఎట్లయితే నమ్మి పోతారో ఈ ఐదు సంవత్సరాల తర్వాత నీ ఊరికి రావడం, నీ గూడానికి రావడం అని వీరాం తర్వాత వాని రాజకీయ సైన్యం కూడా.
గతంలో మీ ఊరు గతంలో మీ ఊర్లో సర్పంచ్ ఎవరు?
గతంలో దొరవారు గతంలో సర్పంచ్ అనేది అంటే ఏ సర్పంచ్ అనేది, వార్డు మెంబర్ అనేది అన్ని నిర్ణయించేది, అన్ని దొరవారే నిర్ణయించాడు, దొరవారికే చేసిండు.
దొరవారా లేకపోతే వేరే అభ్యర్థి? ఆయన నిర్ణయించి ఒక అభ్యర్థిని పెట్టింది అక్కడ
ఆయన ఏ వార్డు నెంబర్ నిర్ణయించండి ఆయనే, సర్పంచ్ నిర్ణయించండి ఆయనే, ప్రతి ఒక్కటి ఏ పని చేసినా సర్పంచ్ నిలబెట్టిన ఒక వ్యక్తి ఎవరు ఉండాలి దొరకి అని అనుసరుడై ఉండాలి.
అనుచరుడు.
సర్పంచ్ నిలబెట్టుకున్నా, వార్డు మెంబర్ నిలబెట్టుకున్నా, ఎవరు నిలబెట్టినా దొరవారు అనుసరుడై ఉండాలి, అని పక్కముట్టి ఉండాలి. అది చేసుకుంటాడు. తర్వాత వాడు గెలిచినాక వాడు ఆయన పనులు చేసుకుంటాడు, వాళ్ళ లావాదేవీలు అన్ని చూసుకుంటాడు, సొంత ఆస్తులు నిలబెట్టుకునేది సిద్ధంగా ఉండాలి.
మేనిఫెస్టో మీరు ఏమి ఇచ్చారు ఊరు కోసం? నేను మేనిఫెస్టో ఇచ్చాను.
మేని ఊరి కోసం
సమస్యలు ఏమున్నాయి చెప్పు, ప్రధానమైన సమస్యలు మీ ఊరు.
ఊరి కోసం మేనిఫెస్టోలో నేను ఇప్పుడు వీడియో మీడియా పేరు మీడియా తరపు నుంచి కూడా నేను తెలియజేస్తున్నా. ఒకటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇచ్చేది వాటర్, మినరల్ వాటర్. ఇంటింటికి మినరల్ వాటర్ అంటే నేను ఇంటింటికి నల్ల చేపియట్లేను, మన ఒక ఊడ ఉన్న ఒక ఫిల్టర్ వాటర్ నేను రెడీ చేసి పెడతా.
ఒక ఫిల్టర్ పెడతారు ఊర్లో.
మినరల్ వాటర్ వచ్చి ఫ్రీగా రూపాయి, ఇంత ముందుకు నేను ఐదు రూపాయలు అది ఏదో తీసుకొచ్చిన అది కాదు, ఇప్పుడు ఫ్రీగా ఇంటింటికి ఒక రోజుకు ఒక క్యాన్ తీసుకోబోయే విధంగా నేను సదుపాయం ఏర్పాటు చేస్తున్నాను. ఇంకొకటి మనకొకటి ఊర్లే గ్రామ పంచాయతీ ఒకటి లేదు, ప్లస్ దానికి ఒక గ్రంథాలయం గ్రంథాలయాన్ని ఏర్పాటు చేస్తాను.
కార్యాలయం లేదా? గ్రామ పంచాయతీ కార్యాలయం లేదా మీ ఊర్లో?
కార్యాలయమే లేదు, గ్రామ పంచాయతీ కార్యాలయం
లేదు
ఇన్ని సంవత్సరాల దొరల పాలనలో కనీసం గ్రామ పంచాయతీ లేదు.
లేదు. అంటే ఎన్ని సంవత్సరాల కార్యాలయంలో ఒకటి ఉమ్మడి గ్రామ పంచాయతీ కంటే ఒక గ్రామ అది ఉన్నది.
మాకు ఉంది
దాన్ని ఇప్పుడు మేము డివైడ్ అయిపోయిన మన తెలంగాణ ఏర్పాటు కాడి నుంచి వెళ్ళి ఏర్పాటు గ్రామ పంచాయతీ డివైడ్ అయిపోయింది.
రెండు సంవత్సరాలు.
అప్పటి నుంచి వెళ్ళి కూడా ఉన్న నాయకులు ఎవరు కూడా ఇంతవరకు దాన్ని పట్టించుకోలేదు. నేను దాని తరపున ఒక గ్రంథాలయం కట్టిస్తున్నా. ప్రత్యేకంగా నేను చెప్పిన మేనిఫెస్టో, నా మేనిఫెస్టో గ్రంథాలయం కట్టిస్తున్నాను. వాటర్ వాటర్ ఒకటి, ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకు ఎవరైనా పేదలు కానీ ఏం కానీ చనిపోతే శ్మశానానికి తీసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. నేను ఒక దానికి శ్మశాన వాటిక తరలించడానికి ఒక రథం ఏర్పాటు చేస్తున్నాను, అది ఒకటి. ప్లస్ ఇంకొకటి మన శాలిగౌరారం కాలువ, చెరువు కాలువ నుంచి కిందిని మన తిరుమలాయగూడెం గ్రౌండ్ నుంచి పది దాకా పది దాకా ఖాళీ ప్లేస్, చెట్లు చెవడం మొలవడం వచ్చి చాలా దానికి కథ ఎట్లా ఎట్లా ఉందంటే పాములు పురుగు ఇంటి ముందర కూడా గలీజ్గా ఉంది. దాన్ని నేను రన్నింగ్ ట్రాక్ చేస్తాను. మన వ్యాయామశాల ఒకటి, ఇంకోటి వ్యాయామశాల ఒకటి చేస్తున్నాను. దాని గురించి వెళ్ళి మన అందరూ గ్రామ ప్రజలు దాన్ని సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపించి నేను నేను నిలబెట్టిన ఒక అభ్యర్థి పడాల నారాయణతో ఇవన్నీ నేను పనులు చేపించగలుగుతానే నారాయణ ఒక వ్యక్తిని నిలబెట్టాను. నన్ను
సర్పంచ్ అభ్యర్థి ఒక భర్త ఇక్కడ ఉండడం జరిగింది, పడాల నారాయణ గారు. వారిని అడిగి తెలుసుకుందాం ప్రధానంగా ఊర్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, తను సర్పంచ్గా గెలిస్తే ఊరిని ఎలా డెవలప్ చేస్తారో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ప్రధానంగా మీ ఊర్లో ఏ సమస్యలు ఏముంటే ఏం చెప్తారు?
మా ఊర్లో ఇప్పుడు మా అధ్యక్షుడు చెప్పినట్టు వాటర్ ప్రాబ్లం ఉంది, ఊర్లో లైటింగ్ లేదు, ఊరు ఊరు ఊర్లో రోడ్లు చక్కగా లేవు. ఐదు సంవత్సరాలు సురేష్ రెడ్డి పెట్టిన క్యాండిడేట్ క్యాండిడేట్ ఇంతవరకు ఏ రోడ్డు చేయలేదు. వాళ్ళకి నచ్చిన వరకు వాళ్ళ ఇంటి ముందరకే సీసీ రోడ్డు తీసుకున్నారు. చేయంగా చేయంగా ప్రజెంట్ ఒక పిండెల విలేజ్ అని ఎవరితో కొట్లాడిండో, మా అటు మాలాడ కట్టు ఇటు మాదిగాడి కట్టు, మధ్యలో నా ఇల్లు. నా ఇంటి ముందర ఇన్ని రోజులు కూడా సీసీ రోడ్ లేదు. నా నాకు వచ్చి నలభై ఎనిమిది ఏళ్ళు అయినాయి, ఇంతవరకు సీసీ రోడ్ లేదు. వాళ్ళ ఇంటి ముందు దాకా సీసీ రోడ్డు పోసుకుండ్రు. ఇప్పుడు నేను సర్పంచ్ గెలిస్తే మాత్రం ప్రతి గల్లీకి సీసీ రోడ్డు ఉండాలి. ఫలానా నారాయణ వచ్చిండు, ఐదు సంవత్సరాలు చేసిండు, ఎల్లకాలం పేరుండేది పేరు ఉండాలని ఖచ్చితంగా గెలిపిస్తే మాత్రం జనానికి సేవ చేస్తా. ఇప్పుడు నేను మా ముద్రా సంఘాల ఇండిపెండెంట్ డైరెక్టర్ నిలబడి మా సంఘానికి నాకు చిన్న టెంట్ హౌస్ ఉండే, మా సంఘానికి ఐదు సంవత్సరాలు ఫ్రీ ఇచ్చిన, ఎన్నడూ కూడా మాట తోసుకోలే. పెద్ద ఆ కేసీఆర్ మాట మాట ఎట్లా నిలబెట్టుకున్నా అట్లా నిలబెట్టుకున్నా. రేపు నేను గెలిస్తే మాత్రం ఖచ్చితంగా రోడ్లు చేపిస్తా. ఊర్లో సమ సమస్య వచ్చినా ఏదొచ్చినా అందరికీ ఉండి దగ్గరుండి సేవ చేస్తా.
మీకు బెదిరింపులు కూడా వస్తున్నాయని తెలుస్తుంది. మీరు పెట్టు వేసుకున్న పోస్టర్లు కూడా ఊర్లో చించి వేస్తున్నారు. అది అది ఎంతవరకు నిజమేనా?
ఇప్పుడు ప్రజెంట్ ఇంతవరకు నాకు తెలియదు, మా కార్యకర్తలు మా అధ్యక్షుడు చెప్పినా కూడా నాకు తెలియదు, అది నేను చూడలే ఇంతవరకు. మన పొద్దుగాల ప్రచారం చేసినాం, ప్రచారం చేసి వస్తున్నాం. ప్రచారం చేసి వచ్చేటప్పుడు ప్రచారం చేసినా ఎవ్వరు చేసినా ఒక ఇద్దరు సెక్యూరిటీ గార్డ్ని పెట్టుకొని వెనక తిప్పడం, వీళ్ళు ఏం చేస్తారు ఏం సంగతి, ఏడికి పోయినా ఇద్దరిని మాత్రం ఖచ్చితంగా తోలుతుర్రు. ఎంతసేపు ఉన్నా వీడిని ఏం చేయాలి, వాళ్ళమ్మటున్న చుట్టూ అందరు బీసీ బిడ్డలు, మన బీసీ బిడ్డ నిలబడ్డాడు, వానికి సాయం చేయాలి. వాడు ముదిరాజ్ సంఘానికి ముదిరాజ్ సంఘానికి ఎట్లా సాయం చేసిండు, ఊళ్ళో కూడా అదే సంఘ అదే అదే విధిగా సాయం చేస్తాడని అంటే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేస్తా. హండ్రెడ్ పర్సెంట్ చరిత్రలో నిల ఇన్ని రోజులు చేయని సేవని చేసి నిలబెట్టుకుంటా.
బెదిరింపు ఏమన్నా బెదిరింపులు వస్తున్నాయి మీకన్నా వాళ్ళ నుంచి ఏమన్నా?
బొచ్చడు నిలబడ్డ కాంచి బెదిరింపులే, నిలబడ్డ కాంచి నువ్వు ఎట్లా వేసినావు, నువ్వు ఏ విధంగా వేసినావు, ఆయనతో టార్చర్ పెట్టు, ఈయనతో చాట్ చెప్పు, ఆ బొచ్చడు బొచ్చడు టార్చర్లని ఇప్పటి వరకు కూడా అట్లా కూడా చేస్తా. బ్యాట్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి. Ward number.
ఇది ఊర్లో ఉన్నటువంటి దొరల పాలన. ఒకప్పుడు మనం చూసుకో చూసుండొచ్చు ఇలాంటి దొరల పాలన వల్ల గ్రామాలు ఎంత అస్తవ్యస్తంగా ఉండేవో. ప్రస్తుతానికి కూడా ఇలాంటి దొరల పాలన నుండి గ్రామాలని ఎలా ఆ విచ్ఛిన్నం చేస్తున్నారో మనం ప్రత్యక్షంగా వారు చెప్పిన మాటలను చూసినాం. గ్రామాలలో కనీసం పోస్టర్లు పెడితే కూడా పోస్టర్లు కూడా చించేసి వాళ్ళని బెదిరింపులకు గురి చేస్తున్నారని కూడా ఆ అభ్యర్థి క్లియర్ గా తెలియజేయడం జరుగుతుంది. దీనిపై గ్రామస్తులందరూ ఎస్సీ ఎస్టీ ఎవరైతే బీసీ ఎవరైతే ఓటర్లు ఉన్నారో ఖచ్చితంగా మనందరూ ఐక్యంగా ఆ మన యొక్క బీసీ బిడ్డను గెలిపించుకొని ఈ రెడ్డి పాలన ఈ దొరల పాలనకు అంతం పలకాలని కూడా N ninety five న్యూస్ ఛానల్ ద్వారా కోరుతున్నాం.